నాయన కథ ఆంధ్ర్రజ్యోతి ఆదివారం రెండు వేల ఇరవై రెండు ఆగస్టు పద్నాలుగవ తేదీ ప్రచురితం. నాతో నువ్వెప్పుడైనా క్లోజుగా ఉన్నావా నాయనా? ఇప్పుడు నీతో క్లోజుగా ఉండడానికి ఇంట్లో ఎప్పుడైనా ఉండనిచ్చినావా నన్ను? ముడ్డికి తాటా గట్టి తరిమేసేవాడివి. ఇప్పుడు ఆ మాట మాట్లాడమంటే మాటలెట్టా వస్తాయి చెప్పు. ఆ మాటలకు నిరామయంగా చూసినాడు నాయన నా దిక్కు. ఎదుర్రొమ్ము మీద బర్రెముకలు పైకి కిందికి ఊగుతున్నాయి. ఊపిరి పీల్చుకోలేక ఆయ ఆయన పడుతున్న యాతన అది. అప్పుడప్పుడు గొంతులోంచి ఎగదన్నుకొస్తున్న ఎక్కిళ్ళు, బాధను భరించలేక పెడుతున్న మూల్గులు, రెండు చేతుల మణికట్లు ఉబ్బి ఉన్నాయి. ఇక ఏ వైద్యమూ పనిచేయదని ఆ మణికట్ల నుంచి వేరై పక్కనే మంచం మీద వేలాడుతున్న సెలైన్ బాటిల్ నుంచి వచ్చిన సన్నపాటి పైపు చెబుతోంది. పైన సీలింగుకు తిరుగుతున్న ఫ్యాను ఉక్కపోతను ఆపలేకపోతోంది. ఈ ఉక్కపోత నిజంగా మండుతున్న వేసవిదేనా? బయట అంటే ఓరగా మూసిన తలుపుల వెనుక ఓ నాలుగైదు గడు ఓ నాలుగైదు అడుగుల దూరంలో అక్క, బావ, అత్త, మామ ఎవరెవరో బంధువులు గుసగుసగా మాట్లాడుకుంటున్న మాటలు లోనికి వినిపిస్తూనే ఉన్నాయి. బహుశా మా మాటలు వారికి వినిపిస్తూనే ఉంటాయి. అలా వినిపించడమే మంచిదేమో. లేకపోతే ఏ ఆస్తిపస్తుల గురించో ఇంకేదైనా రహస్యాల గురించో చెప్పడానికే నాయన మమ్మల్ని లోనికి పిలిచి ఉంటారని అపోహపడేవారేమో. అమ్మ చెదిరిన జుట్టుతో బలహీనమైన దేహంతో ఆయనకు తలవైపు ఉంది. మంచం కోడుపై తల ఆనించి నాయన ముఖం వైపే దీనంగా చూస్తుంది. నాలుగైదు నెలలుగా భర్తకు చాకిరీ చేసి చేసి అలసిపోయిందేమో. వదనం పూర్తిగా వడలిపోయి ముడతలు పైకి తేలి స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆమెకు అత్యంత సామీప్యంలో కోడలు అంటే నా భార్య నీలిమ నిలుచుని ఉంది. ఆమె కళ్ళ నిండా నీళ్లు. ఇక్కడున్న వీరిద్దరిలోనే కాదు, ఆ గదికి బయట ఉన్న అందరిలోనూ అంతులేని దుఃఖపు ఛాయలు. ఎటొచ్చి నా ముఖమే అక్కడేమీ జరగనట్లు, ఆ మంచం మీద అంతిమ గడియల్లో ఉన్న మనిషి నాకేమీ కానట్లు నిర్వికారంగా నిరామయంగా కనిపిస్తున్నదేమో. అసలు నాయన నన్ను నా భార్యను మాత్రమే గదిలో ఉండమని చెప్పి మిగిలిన వాళ్ళనందరినీ బయటకు వెళ్ళిపోమ్మని చేయి ఊపగానే వాళ్ళందరూ ఏము ఏమనుకుని ఉంటారో. నెల రెండేళ్ల పాటు అనారోగ్యంతో తీసుకుంటున్న తనను ఇంట్లో తెచ్చిపెట్టుకుని ఏమాత్రం చిత్కరించుకోకుండా మలమూత్రాలు కూడా ఎత్తిపోసి సేవ చేస్తున్న మా బావ చిన్నపోయి ఉండడా? ఒక్కోసారి కని సాకి సంతరించిన సంతరించిన సొంత కూతురైనా విసుక్కుని ఉంటుందేమో కాని ఆయన చాటుగా కూడా ఆ పని చేయలేదు. సొంత మేనమామే అయినా ఆయనకేం పట్టిందని మా నాయనకు ఇటువంటి సేవ చేయడానికి? బదిలీ కావడంతో ఎక్కడో మారుమూలనున్న మండల కేంద్రానికి వెళ్ళిపోయి ఉద్యోగం చేసుకుంటూ పెళ్ళాం పిల్లలతో ఉంటున్న నాకు లేని అక్కర ఆయనకేముందని? అటువంటి భావన కూడా అందరితో పాటు బయటకు వెళ్ళిపోమని ఎలా ఎలా అనగలిగాడు? నా పట్లే కాదు, మరెవరి పట్ల ఆయనకు అభిమానం అనేది లేదా? నాయనంత కఠినాత్ముడా? ఎవరేమనుకుంటారో అన్న వెరపు లేకుండా ఇంతటి తీవ్ర అనారోగ్యంలో కంటికి రెప్పలా ఎన్నాళ్లు కాపాడుకొచ్చిన కూతురు అల్లుళ్లను సైతం విశ్వాసం లేకి తీసుకొని నాయనపై ఏవగింపు కలిగింది. ఎంతైనా ఆయన నా కన్న తండ్రి. ఇన్నేళ్ల పాటు ఏ ఉద్యోగం సద్యోగం లేకపోయినా పల్లెత్తు మాట అనకుండా మౌనంగా పోషిస్తూ వచ్చిన కుటుంబ యజమాని. అయినా ఇదేమిటి, కంటి పాపలపై పలుచని నీటి పొరైనా లేకపోయిందే అంటే నాయనంటే నాకు ప్రేమ లేదా? పిసరంత ఆప్యాయత కూడా లేకుండా పోయిందా ఆయన పట్ల? నిజమా? అదే నిజమైతే నా అంతటి దౌర్భాగ్యపు కొడుకుని కన్నా ఆయనంతటి దురదృష్టవంతుడు వేరెవరైనా ఉంటారా? ఆయన అడిగిందేమిటి? రే కృష్ణ, ఎందుకు నాతో మాట్లాడవు? ఇలా రారా, ఇప్పుడైనా నాలుగు మాటలు మాట్లాడరా అని కదా. ఎందుకు మాట్లాడను నాయన, మాట్లాడుతూనే ఉంటా. నువ్వు అప్పుడే వెళ్ళిపోవద్దు, ఉండిపో, ఇక్కడే ఉండిపో. నేను ఇదిగో నీ దగ్గరే ఉండిపోతా. నీకు నా మాటలేగా కావాల్సింది. నీకు బాగయ్యేంత వరకు నీ దగ్గరే కూతుని నువ్వు ఇక వద్దనేదాకా కబుర్లు చెబుతా. ఇదిగో ఈ పత్రికలో నీ అభిమాన రచయిత సీరియల్ ఈ వారమే మొదలైంది. వారం వారం చదివి వినిపిస్తా. నువ్వు నాకు కావాలి నాయన. నాకు పిల్లలు పుడితే వాళ్ళు ఎవరితో ఆడుకుంటారు? తాతయ్య వాళ్ళకి కావద్దు. నీకు త్వరలోనే బాగైపోతుంది. మన ఊరికి వెళ్ళిపోదాం, సరేనా? ఆయన అలా దీనంగా అడగ్గానే నా గుండె లోతుల్లో కొట్టాడిన మాటలివి. నాయనకు దగ్గరగా కూతుని ఆయనను చిన్నపిల్లాడిలా పొదివి పట్టుకుని చెప్పాలనుకున్న మాటలు. మరి బయటకు వచ్చిన మాటలు, నువ్వు నన్నెప్పుడూ దగ్గరికి తీయలేదు కాబట్టి నీతో నేనెలా మాట్లాడతానన్న ఎదురు ప్రశ్నలు. అవి కేవలం మాటలేనా? నాలుగు నెలలుగా అనారోగ్యంతో తీసుకుని తీసుకుని స్విమ్స్, సిఎంసి ఆసుపత్రులు తిరిగి తిరిగి చివరకు ఇది క్యాన్సర్ చివరి స్టేజిలో ఉంది, ఇప్పటికే పరిస్థితి చేయిదాటిపోయింది, ఇక ఏం చేసినా లాభం లేదన్న డాక్టర్ల మాటతో తీసుకొచ్చి మంచం మీద పడేసిన ఆ శల్యావశిష్ట బక్క దేహాత్మను ఛిద్రం చేసే శరాఘాతాలు కావా? క్యాన్సర్తో పోరాడి పోరాడి చివరికిలా మరణం కోసం ఎదురుచూస్తున్న ఆయన శరీరం ఇంతకాలం పడిన బాధ ఎక్కువ, లేక నా సమాధానంతో నాయన మనసు ఈ క్షణంలో అనుభవించిన నరకయాతన ఎక్కువ? సమాధానం నాకు తెలుస్తూనే ఉంది. ఆయన ముఖ కవళికల్లో నా నలభై ఏళ్ల జీవితంలో అసలు నాయనతో నేరు నేరుగా నేను మాట్లాడింది ఎన్నిసార్లు? అందులో తండ్రి కొడుకులుగా మాట్లాడుకున్న సంఘటనలెన్ని? ఒకటా రెండా లేక మూడా? నిజంగా నాకు గుర్తు రావడం లేదు. రేయ్, ఆ ఇంగ్లీష్ నోట్స్ తీసుకురాపో. వణుకుతూ తీసుకెళ్లడం. డిక్టేషన్. బ్యాట్ ప్యాట్. పల్లెటూ పల్లెటూరి బళ్ళో వానాకాలపు చదువులు. తెలుగు నేర్వడమే ఎక్కువ, ఇక ఇంగ్లీషు పదాలెక్కడా? అంతే, ఎడమ చేత్తో జుట్టు పట్టుకుని తల వంచి కుడి అరచేత్తో చెల్లు చెల్లుమంటూ దెబ్బల వరద. గాడిదలా పెరిగితే చాలా, అదిగో ఆ పిల్ల కాళ్ల కింద దూరిపో, సిగ్గైనా వస్తాది. నిన్ను నరికినా పాపం లేదురా. నేను వచ్చేసరికి అన్ని స్పెల్లింగులు కంఠతా పట్టి టకటకా చెప్పాలి, లేకపోతే చెవడాలు ఊడిపోతాయి ఎదవా. పంచె ఎగ్గట్టి టవలొకటి భుజాన వేసుకుని వీధిలోకి నడిచిపోతూ నాయన హుకుం. మళ్ళీ ఇంటికి ఆయన రాక గూట్లో దీపం వెలిగాకే.